అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో కొంతమేర ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి ముఖ్యంగా ఈసీ ముఖ్య పాత్ర వహించిందని చెప్పాలి ప్రభుత్వం మన చేతిలో ఉంది కదా కోర్టులు చెప్పిన ధ్యానం ఏమనుకున్నా మనం చేయాల్సింది మనం చేద్దామనే ఉద్దేశంతో ఈ వైసీపీ పెద్దలు కానీ ముఖ్యమంత్రి కానీ ఈవేళ రాష్ట్రంలో కొన్ని సంఘటనలు చూస్తే అర్థమవుతున్నాయి ముఖ్యంగా నిన్న మీకు తిరుపతి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ మీకు ఆల్రెడీ మీరు అందరూ పేపర్లో చూసే ఉంటారు టీవీలో చూసే ఉంటారు పులవర్తి నాని అత నాని పర్సనాలిని కూడా మీరు బహుశా చూశారో లేదో తెలియదు కానీ ఇది కామ్ మ్యాన్ ఎక్కువగా మాట్లాడు ఒక్క మాటకి మించి మీరు అడిగిన దానికే సమాధానం చెప్తాడు ఆయన ఆ జిల్లాలో పుట్టిన వ్యక్తిగా అనిపించాడు అసలు అసలు అతను ఏదైనా అడిగితే మనం సమాధానం చెప్పడం తప్పే నేను చూశాను ఎందుకంటే కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో అతని ఆధ్వర్యంలో మేము అక్కడ మున్సిపాలిటీ ఎన్నికల్లో మేమందరం కూడా పనిచేశాం ఒక మంచి వ్యక్తి కుటుంబం కూడా భార్య కూతురు అరుడు అందరూ డాక్టర్లు చాలా హైలీ ఎడ్యుకేటెడ్ వయసు కూడా ఆ రోజు ఎలక్షన్ కమిషనర్తో కుప్పంలో ఉన్న ఎలక్షన్ కమిషన్తో నేను ఎవరు అనుకున్నా వచ్చి మాట్లాడుతూ ఉంటే చెప్పారు పక్క వాళ్ళు ఆవిడ నాన్నగారి వైఫ్ అని వెల్ ఎడ్యుకేటెడ్ ఐ థింక్ ఒక ఐఏఎస్ ఆఫీసర్లో మాట్లాడింది అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అది అటువంటి వాళ్ళ మీద వీళ్ళ యొక్క దౌర్జన్యాన్ని వీళ్ళ యొక్క కెపాసిటీ మాకు మేము ఏమైనా చేయగలం చివరేని భాస్కర్ రెడ్డి కొడుకు భోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డియా ఎంత ఘోరమైన మరి ఇంత పెద్ద సినిమాల్లో చూపించే శృతి లాంటి గన్ మ్యాన్ నిజంగా మ్యాన్ ఫైట్ చేయకపోతే నిన్న ఆల్మోస్ట్ ఆల్ అతను తంపేసి ఉండేవారు కారు అంత ద్వారం చేశారు ఇటువంటి దుర్మార్గాలు రాష్ట్రంలో చాలా చోట్ల చేసి ఎన్నికలంటే భయపించి ప్రజలను ఓటింగ్కి రాకుండా దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేసినట్టు కనబడుతుంది కాబట్టి సో ప్రజలు ఇవాళ నిజంగా విజ్ఞులు చాలా బ్రహ్మాండంగా ఓటింగ్లో పాల్గొని ఇవాళ ఓటింగ్ శాతాన్ని బ్రహ్మాండంగా పెంచారు ఇవాళ రాష్ట్రంలో టోటల్గా ఎనభై మూడు పాయింట్ నాలుగు రెండు శాతం ఇంక్లూడింగ్ పోస్టల్ బ్యాలెట్తో వచ్చినట్టు ఈసీ అనౌన్స్ చేసింది సో దీన్ని బట్టి మరి మీకేమర్థమైందో మాకు తెలియదు కానీ ఇవాళ ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో తెలియదు కానీ ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న యువత సుమారు పాతి లక్షల మంది వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా రైళ్ళలో బస్సుల్లో విమానాల్లో వచ్చి ఓటింగ్ పాల్గొన్నారంటే డెఫినెట్గా ఆ ఓట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ముఖ్యమంత్రిగా చేయాలనే ఉద్దేశంతో వచ్చినట్టే కనబడుతుంది అనేది మా ఉద్దేశం దానికి రెండు ఉదాహరణ కూడా చెప్తాను మీకు నిన్న ఎస్కోట్లో దగ్గర ఒక గ్రామం ఉంటుంది వైసీపీ నాయకుడు అతని పేరు తెలియదు కానీ వాళ్ళ పిల్లలందరూ కూడా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇద్దరు ముగ్గురు పిల్లలు పిల్లల్ని అడిగారంటే ఏంట్రా ఇది పంచాయతీ ఎన్నికలు కాదు కదా మీరేది వచ్చారంటే నాన్న మీరేమనుకోకండి మేము ఓటింగ్ వేయడానికి వచ్చాము చంద్రబాబు నాయుడు గారికి మేము ఓటు వేస్తాం మీరు ఏమైతే అనుకోండి అని చెప్పి పిల్లలు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయడం అనేది వాళ్ళు ఆశ్చర్యపోయినట్టు ఎందుకు గారు ఏంటంటే మాకు ఇంట్రెస్ట్ మీకు ఏదైనా రాజకీయాలు ఉంటే మీ గ్రామంలో చూసుకోండి ఈవేళ అతను లేకపోవడం వల్ల మేము అందరం బెంగళూరు హైదరాబాదు వెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది దీన్ని మార్చాలంటే రేపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే మీకేముంది మీరు రాజకీయాలు తీసుకుని ఊర్లో గడిపేస్తారు లాంటి యువత మటుకు డెఫినెట్గా నిరుద్యోగులుగా ఇప్పటికే నిరుద్యోగ శాతం ఇరవై నాలుగు ఉంది మన రాష్ట్రంలో దీన్ని ఇంకా ముప్పై శాతానికి తీసుకెళ్లే పరిస్థితి జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్ ముఖ్యమంత్రి కాకూడదనే ఉద్దేశంతో యువత అంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొన్న ఓటింగులో పాల్గొనడం అనేది తెలుగుదేశం పార్టీకి కానీ మాకు కానీ చాలా ఆనందదాయకం ఈ రాష్ట్రంలో తప్పనిసరిగా ప్రభుత్వం మారుతుందనే సంకేతకాలు ఈ యువతే ఇచ్చింది మాకు అది చాలా ధైర్యం ఇంకా మిగతా విషయాలు మీకు తెలుసు మా ప్రాంతంలో మీకు మొన్ననే చెప్పా ఎన్నో సందర్భాల్లో మనం కలిసినప్పుడు కూడా చెప్పాను నేను మనకిక్కడ మన మూడు జిల్లాలు కూడా బాగా వెనుకబడిన ప్రాంతాలు అయినప్పటికీ సరే మళ్ళీ బాగు చేస్తారు కదా జగన్ అనే వారికి చాలా డబ్బు ఉంది వాళ్ళ నాన్న దగ్గర నుంచి బోల్ డబ్బు సంపాదించాడు డబ్బు కోసం పక్కుది పడడు అనే ఉద్దేశంతో చాలామంది ప్రజలు ఆ వేళ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని ఈ వేళ మొత్తం ఈ ఉత్తరాంధ్రలో ఉన్న అన్ని వనరులు ఇసుక మైన్స్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా దోపిడీ సుమారు ఈ ఉత్తరాంధ్ర నుంచే మీకు సుమారు లక్ష కోట్ల రూపాయలు దోచినట్టు అంతన వాళ్ళ బృందం అంతా కూడా విజయసాయి రెడ్డి సుబ్బారెడ్డి ఎంవిబి ఆ జీవి వీళ్ళందరూ కూడా లెక్కలు వేసుకుంటే సుమారు ఈ ఆస్తులన్నీ కూడా లక్ష కోట్లు వస్తాయి ఎవడబ్బుమండీ ఉత్తరాంధ్ర నుంచి పట్టుకోవడానికి గా దీనికి తగిన పరిష్కారం చూసి వాళ్ళకు బుద్ధి చెప్తా రేపు గా మేము రేపు నాలుగో తారీఖున రిజల్ట్లో ప్రభుత్వం వస్తుంది బహుశా మా వాళ్ళు కూడా డేట్ అంటున్నారు తొమ్మిదో తారీఖున జూన్ తొమ్మిదవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మానం చేస్తారు తర్వాత వీళ్ళకు ఉంటుంది గా దానికి తగిన ఫలితం అనిపిస్తారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలకు విశాఖ జిల్లాలో ఉన్న ప్రజలకు రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మా పార్టీ తరఫున మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం బ్రహ్మాండంగా ఓటింగ్లో పాల్గొని మాకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చారు ఈ రాష్ట్రానికి ఒక విద్యను కూడా ఇవ్వబోతా ఉన్నారని చెప్పి మేము అనుకుంటున్నాం అందువల్ల మరొకసారి మీ మిత్రులకు ప్రశ్నిత్రులకు అందరికీ కూడా మాకు స్వాగతించిన మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు మూడో తారీఖున బౌసా మెట్ ఫోర్ వస్త అనుకుంటున్నా ఫోన్ బుడ నిన్న వస్తది ఎగ్జిట్ ఫోర్ 200 కి రాదు వస్తదా 100 వస్తది 100 వస్తది గా గా జూన్ జూన్ గా జూన్ 2 तारीख నా గదరి 2వ తేదీ వస్తది అంటే ఒకటి 100 100 ఓకే వాట్ ఆఫ్ బాల ముఖ్యమంత్రి గారు రేపులో చూస్తారు ఆరోగ్య బౌసా ఆరోగ్యానికి ఉత్తి తటపటా బ్యాక్ తీసుకెళ్తారు మాట ఇత అవల్ల సరే చూద్దాం ఏదైనా ఇప్పటికీ కొన్ని యూట్యూబ్స్లో మరి మీ ఒక రకరకాల ఒపీనియన్స్ వస్తాయి కదా ఎట్లా ఎట్లా ఇస్తుంది వచ్చా మరి యూట్యూబ్ యూట్యూబ్ని బ్యాన్ చేయడానికి లేదా అదే తెచ్చుకోవచ్చు అలాగా ఆ జస్ట్ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ చెప్తారు కానీ బట్ ఇస్ నాట్ దాన్ని మనం దాన్ని కూడా ఈజీ పర్మిషన్ కావాలని చెప్పి అన్నారే సో ఎనీవే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇప్పటికే నిన్న సర్వే ఎవరో రిలీజ్ చేశారు దాంట్లో కూడా ఎక్కువ శాతం టీడీపీకి నూట ఐదు నుంచి నూట ఇరవై వరకు వస్తాయని చెప్పి ఈ యూట్యూబ్ ఛానల్స్ చాలా ఛానల్స్ ఒకటి చూస్తున్నాం దాంట్లో కూడా అన్ని టీవీలు ఏవైతే మన ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ఉన్న టీవీలు ఏవైతే ఉన్నాయో అన్ని టీవీలు కూడా ఒకే ఒక టీవీ అదేదో టీవీ చెప్పిన తప్పితే మిగతా టీవీలు అన్నీ కూడా టీడీపీ ఉమ్మడి పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని క్లీన్గా వాళ్ళొక ఒపీనియన్ ఇచ్చారు డెఫినెట్గా అది జరగబోతుందని చెప్పి రాష్ట్రంలో మేము అమ్ముతున్నాం ఇక పరిపాలన అనేది మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఏవైతే హ్యాండ్మేడ్ ఇచ్చావారు తప్పకుండా అన్నీ అమలు చేస్తామని చెప్పి మరొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి మీకు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా మాకు సహకరించినందుకు కానీ తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను థ్యాంక్ యూ